హాయ్ అండి, ఈ వీడియోలో అత్వసంధికి సంబంధించిన tlm. సో ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో మీకు అత్వసంధి గురించి వివరించడం జరిగింది. సో అత్వసంధి అనగా అత్తునకు సంధి బహుళమగును. సో బహుళమగును అనగా అనేక విధాలుగా సంధి జరుగును. సో వాటి ఎగ్జాంపుల్స్: రాకేమి, రాకా ప్లస్ ఏమి, రామన్న, రామ ప్లస్ అన్న, సీతమ్మ, సీత ప్లస్ అమ్మ, మేనత్త, మేనా ప్లస్ అత్త, లేకుంటే, లేక ప్లస్ ఉంటే. అంటే ఈ విధంగా ఒక ఫ్లవర్కి ఒక లీఫ్ను పెట్టి సో ఇది చేయడం జరిగింది. సో ఇలా అయితే కొంచెం పిల్లలకి మీరు అంటే తొందరగా అర్థమవుతుంది అని, మీరు బాగా అర్థం చేసుకుంటారనేసి ఇది ఈ మోడల్ ప్రిపేర్ చేయడం జరిగింది. సో ఇది మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you.